చెప్పు.
అందరికీ నమస్కారం. Welcome to Leela Talks. ఈరోజు మనం ఎంతో సుప్రసిద్ధమైనటువంటి లేపాక్షి టెంపుల్లో ఉన్నాం. అయితే ఈ టెంపుల్ గురించి తెలుసుకోవాలంటే మనం ఇక్కడ వర్క్ చేసిన ఒక గైడ్ గారిని మనం కలిసాం ఇప్పుడే. సో తన గురించి ఇక్కడ ఏంటి, ఈ విశేషాలు ఏంటి, ఈ గుడి ప్రాముఖ్యత ఏంటి, మనం మొత్తం తెలుసుకుందాం. చెప్పండి సార్ ఈ గుడి గురించి.
ఇవన్నీ కూడా శిలాశాసనాలు. ఈ శాసనాలన్నీ కన్నడ లిపిలో ఉన్నవి. ఇవన్నీ ప్రభుత్వం వారు పరిశీలించి దేవస్థానము విజయనగర రాజుల కాలంలో శ్రీకృష్ణ దేవరాయల తర్వాత వారి తమ్ముడు అచ్యుతరాయలు పెనుగొండ ఆస్థానంగా చేసుకున్న రాజ్యం వెళ్తుంటే వారి ఆస్థానంలో విరుపన్న కోశాధికారి. విరుపన్న ఇంటి దేవుడు వీరభద్రస్వామి, అందువల్ల గర్భగుడిలో ముఖ్య దేవుడు వీరభద్రస్వామి. ఇది వీరభద్రస్వామి దేవాలయం కాబట్టి మనం వచ్చిన ఎంట్రన్స్కును ఆ ద్వారానికి డిఫరెంట్గా ఉన్నాయి డోర్స్. ఎందుకంటే మనం స్ట్రైట్గా పోయి దేవుణ్ణి దర్శించకూడదు కాబట్టి ప్రదక్షిణ చేసి దేవుని దర్శించాలని. ఇది పూర్వానికి ఇదంతా కూడా ఒక కొండ ఈ షేప్లో ఉన్నది, తాపేలాకారంగా టాటాయి షేప్లో. శిల్పులు ఇక్కడ ఉండే రాళ్లే సద్వినియోగపరిచి ఈ దేవాలయం కట్టారు. ఇది విస్తీర్ణం ఎంత ఉండదు అంతా కూడా కింద బండ ప్రాకినది. ఈ బండ మీదనే ఈ దేవస్థానం నిర్మాణమైనది అన్నమాట. కింద రాళ్లే వాళ్ళు పగలగొట్టి ఈ దేవస్థానం నిర్మించారు. ఇది మొత్తము ఏడు రౌండ్లుగా కట్టారు, సప్త ప్రాకారాలు. గర్భగుడి ఒక రౌండు, ఈ గోడ లోపల రెండవది, ఇది మనం నడుస్తున్నది మూడవ రౌండ్. మిగతా నాలుగు రౌండ్లు బసవన్న వరకు, ఊరి బయట బసవేశ్వరుడు ఉన్నాడు ఇప్పుడు, ఆ బసవన్న వరకు ఈ దేవస్థానం ప్రాకి ఉన్నది. కానీ గ్రామీణులు క్రమేపీ ఆ ఇల్లు కట్టుకున్నారనమాట. ఇది పూర్వానికి ఇక్కడ ఒక శాసనం ఉన్నది. ఈ దేవస్థానం కట్టించిండే మంత్రి విరుపన్న గారు ఇక్కడ వస్తుంది. విరుపన్న ఈ దేవస్థానం కట్టించింది ఆయన. ఇవి వీరభద్ర స్వామి పాదాలు. ఆ పాదాలకు సాష్టాంగ దండ ప్రమాణం చేసుకుంటున్నాడు ఈ విరుపన్న గారు. ఇదంతా కూడా ఈ దేవస్థానానికి ముప్పై ఆరు గ్రామాల కింద భూములు ఇచ్చిన్నారు అప్పుడు విరుపన్న. ఆ భూముల వివరాల పట్టిక ఇక్కడ లిఖితమైనది. దీనికి మూడు ద్వారాలు ఉంచారు ఈ దేవస్థానానికి. ఇది తూర్పు ద్వారం, దీనికి ఆపోజిట్గా ఆ వైపు పశ్చిమ ద్వారం ఉన్నది. ఇప్పుడు మనం ఎంట్రన్స్లో వచ్చింది అది ఉత్తర ద్వారం. ఇక్కడ ఈ ద్వారం గుండా చూసినామంటే అక్కడ దూరంగా గరుడ పక్షి ఉన్నట్టుంది. ఇక్కడ ఇక్కడ దగ్గర అక్కడ పక్షి కానొస్తుంది.
ఆ గుండ మీద
ఇక్కడ కనిపిస్తుంది.
దాని అర్థం ఏమిటంటే, ఈ దేవాలయం మామూలంగా ఇక్కడ పురాణ ప్రకారంగా రావణాసురుడు సీతను ఎత్తుకుపోయేటప్పుడు జటాయు పక్షి అడ్డగించి ఉంటుంది. ఆ పక్షి రెక్కలు విరగొట్టారు రావణాసురుడు. ఆ పక్షి ఈ ప్రాంతంలో పడిపోయి ఉంటుందంట. రాముడు సీతాన్వేషణలో వస్తే ఆ పక్షి రామ అని చెప్పి స్మరిస్తుంటుంది. దానికి కాస్త ప్రాణం ఇచ్చి విషయం తెలుసుకుందామని శ్రీరామచంద్రుడు లేయి పక్షి అని పిలిచాడట. కెటబ్బడట. ఆ లేయి పక్షి అనే పదమే గ్రామానికి క్రమేపీ లేపాక్షి అనే పేరు వచ్చినది. ఆ జ్ఞాపక చిహ్నంగా టూరిజం డిపార్ట్మెంట్ వారు ఆ గుండు పైన జటాయు పక్షి నగర నిర్మాణం చేశారన్నమాట. ఇంకో కథ ఇది తూర్పు ద్వారం.
అంటే ఈ జటాయు పక్షిని ఈ మధ్యనే పెట్టారనుకుంటా.
ఇది దాదాపు ఒక ఫోర్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అవుతుంది. ఇక్కడ శాసనం ఉన్నది. ఇది మార్జిన్ మాదిరి, ఇవన్నీ జీరోస్, ఇక్కడ ఎలాంటి అక్షరాలు లేవని చెప్పి దీని గుర్తింపు. శుభమస్తు లేపాక్షి వీరభద్రస్య పాపనాశేశ్వర. ఇక్కడ గోరంట్ల గణశాస్త్రి, గోరంట్ల గణశాస్త్రి అని చెప్పి ఇక్కడ లేపాక్షి వీరభద్ర అని చెప్పున్నది. ఈ శాసన ఆధారంగా ఈ లేపాక్షి అనే పేరు ఇక్కడ శ్రీరామచంద్రుడు జటాపక్షిని లేపక్షి అనే శబ్దం లేపాక్షి అనే పేరు వచ్చినదని ఒక డెఫినేషన్. తర్వాత రెండవ డెఫినేషన్ కూడా ఉన్నది, తర్వాత చెప్తాను.
సో పక్షి ఈ ప్లేస్లో పడింది కాబట్టి దీన్ని లేపాక్షి అంటున్నారు, అంతే.
ఈ గోడంతా కూడా మళ్ళీ పునర్నిర్మించారు ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్.
ఓకే.
పడిపోయి.